సీనయ్య దమయంతి దగ్గరికి వచ్చి ఈరోజు ఎలాగైనా సరే విక్రమ్ బాబుకి అలాగే రామచంద్రయ్య గారికి నిజం చెప్పేస్తాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దమయంతి అయితే అవునా సీనయ్య, ఒక్కసారి అలా చూడు అని చెప్పేసి అయితే తను పైకి చూపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఒక గన్న పట్టుకొని ఉన్న వ్యక్తిని చూసి అక్కడ ఉన్న సీనయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి సీనయ్య, బాగా చూసావా లేదా? ఇంకొకసారి బాగా చూడు, ఆ గన్న ఎవరికి గురిపెట్టి ఉందో. నువ్వు నిజం చెప్తే ఆ గన్న బుల్లెట్ వచ్చి నీకు తగలదు, నీ కూతురు ఉంది కదా రాధమ్మ, రాధమ్మకు తగులుతుంది. ఆ గురి మొత్తం ఇప్పుడు రాధమ్మ మీదే ఉంది. నేను ఒక్కసారి ఎస్ అని చెప్పాను, ఆ గన్నలో ఉన్న బుల్లెట్ నేరుగా వెళ్ళి రాధమ్మకు తగులుతుంది. అప్పుడు రాధమ్మ ఏమవుతుందో నీకు తెలుసు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సీనయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దమయంతి మాత్రం, ఏంటి సీనయ్య ఇప్పుడు కూడా నిజం చెప్దాము అనుకుంటున్నావా? సరే సరే అయితే వెళ్ళి చెప్పు, ఆ తర్వాత రాధమ్మ ప్రాణాలు ఉండాలి కదా, నువ్వు నిజం చెప్పాలి అని అనుకుంటే వెళ్ళు, నిజమే చెప్పు, ఆ తర్వాత రాధమ్మ నీకు మరి ఉండదు. నీకు నీ కూతురు కావాలో లేదంటే నిజం చెప్పాలి అని నీ ఆతృతగా నువ్వు వెళ్ళి నిజం చెప్పాలి అనుకుంటున్నావో అది ఆలోచించుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సీనయ్య అయితే వద్దు వద్దు, రాధమ్మని ఏమీ చెయ్యొద్దు, నా కూతుర్ని ఏమీ చెయ్యొద్దు అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దమయంతి అయితే సరే నువ్వు చెప్పినట్లుగానే చేస్తాను, కానీ నిజం చెప్పకూడదు అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సీనయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా కోపంగా అయితే దమయంతి వైపు అలా చూస్తూ ఉంటాడు.